మసాలా టీ ప్రాసెస్. యాలుక్కాయలు, సోంపు, యాలుక్కాయి, చెక్క, ఇదిగోండి ఇవి లవంగలు, మిరియాలు, సొంటి, పెద్ద యాలుకలు అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టి వేడి చేస్తాను ఉండండి సిమ్లో. ఇవన్నీ బాగా వేయించుకున్నాక తులసి పొడి వేసుకోవాలి. అంటే పొయ్యి ఆఫ్ చేసుకొని వేసుకోవాలండి, మాడిపోద్ది కదా. ఆకులు అయితే ముందు వేసుకోవాలి, పొడి కదా. ఈ వేడికే అది చక్కగా ఇదైపోద్దండి. చూడండి, అవన్నీ వేపుకొని ఇలా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత చక్కగా ఒక గాజు సీసాలో నిలవ పెట్టుకోవాలి. చూడండి పొడి ఎలా ఉందో, మెత్తని పొడి. ఫ్రెండ్స్, నేను ఒక మసాలా పొడి తయారు చేసా, దాంతో టీ పెట్టుకుంటున్నాను. అవిగోండి కొంచెం నీళ్లు పోసాను గిన్నెలో. నీళ్ళల్లో ఒక స్పూను టీ పొడి వేసాను. కొంచెం ఒక అర స్పూన్కి కూడా తక్కువ, పావు స్పూను మసాలా పొడి వేస్తున్నా చూడండి, చాయ్ మసాలా పొడి. ఇది మరిగిస్తాను. చూసారా ఇలా మరుగుతున్నాయి కదా ఈ డికాషన్లో. ఇప్పుడు నేను పాలు పోసుకుంటున్నాను. ఏమండి, ఎవరు రుచి తగ్గట్టు వాళ్ళు పాలు పోసుకోవడమే. మనం two hundred M L, three hundred M L అలా చెప్పకూడదు కదా, టేస్ట్కి తగ్గట్టు పోసుకుంటారు. ఓకేనా? చూడండి, చూసారా నా మసాలా టీ ఎలా పొంగుతున్నాయో. వాసన అయితే బాగా వస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుందో చూసి కానీ చెప్పను, నేను ఫస్ట్ టైమే కదా చేసింది. చూడండి మసాలా టీ వాసన బాగుంది, స్మెల్. పాలు పోసుకొని పంచదార వేసేసుకున్నాను కదా, చూడండి. ఇగోండి మసాలా టీ అంట. నేను తాగి ఎలా ఉందో చెప్తానే, మీరు కూడా ఈ మసాలా ట్రై చేసుకొని చేసుకుందరు. హెల్త్కి చాలా మంచిదంట అండి, డైజెషన్ కూడా బాగా అవుతుందంట. చూద్దాం ఒకసారి. టీ చాలా బాగుందండి. కావాలంటే మసాలా ట్రై చేసుకోండి, నేను చూసి పెడతా మీకు మసాలాలు కూడా ఏమేం కావాలో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.